ఇప్పుడు ఈ రోజు ఛత్రపతి శివాజీని నెత్తి మీద పెట్టుకొని మోస్తున్న వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అసలు ఛత్రపతి శివాజీ బీసీ కులంలో పుట్టాడు కాబట్టి అసలు అతనికి రాజ్యాధికారం హక్కే లేదు సనాతన ధర్మం ప్రకారం అని మాట్లాడిన వీళ్ళు ఒక్క బ్రాహ్మడు కూడా వచ్చి అతన్ని రాజ్యాభిషిక్తుని చేయటానికి ఒక్క బ్రాహ్మడు కూడా రాకపోతే ఎక్కడి నుంచో వేరే ప్రాంతం నుంచి ఒక బ్రాహ్మణ్ణి రప్పించుకుని అదే ఆ బ్రాహ్మడు తన ఎడమ కాలి బొటనవేలుతోటి అతనికి రక్త తిలకాన్ని దిద్దుతాడు శివాజీకి.
కుడి చేత్తో ముట్టుకోవడం ఇష్టం లేక ఎడమ
ఎడమ కాలు బొటని వేలుతోటి శివాజీకి వీర తిలకం దిద్దుతారు, రక్త తిలకం దిద్దుతారు. అంటే రక్త తిలకం దిద్దితేనే పట్టాభిషేకం అవుతుంది. ఇది చరిత్ర, ఈ రోజు వరకు ఉన్న చరిత్ర. దీని గురించి మనం ఎందుకు మాట్లాడడం? అసలు బ్రాహ్మణులు అలా ఎలా చేశారు, ఎలా చేయగలిగారు అని మనం ఈ రోజు మాట్లాడుకోగలుగుతున్నామా? ఇది మాత్రం ఎలా తెలిసింది అంటే చరిత్రలో రాసింది కాబట్టి చెప్తున్నాం.
లో ఉన్న గొప్ప రాజులలో శివాజీ కూడా ఒకడు. అయితే ఆయన అగ్రకులానికి చెందినవాడు కాదు కాబట్టి అతని పట్టాభిషేకమే చాలా వివాదాస్పదమైంది. ఒక తక్కువ కులం వాడు రాజ్యాధికారానికి రావటమా అని పట్టాభిషేకం చేయడానికి ఏ పురోహితుడు కూడా ముందుకు రాకపోతే బెంగాల్ నుంచి గాగాభట్టు అనే అతనికి ఎక్కువ మొత్తంలో పారితోషికం ఇచ్చి ఆయన్ని పిలుచుకొస్తే ఆయన పట్టాభిషేకం చేశాడు. కానీ శివాజీని ఘోరంగా అవమానించాడు. చేతి బొటన వేలుతో బొట్టు పెట్టడానికి బదులు కాలి బొటన వేలుతో బొట్టు పెట్టి పట్టాభిషేకం చేశాడు.